ఈ వీడియోలో ఆ మహాశివుడికి శ్రీకృష్ణుడికి యుద్ధం ఎలా జరిగింది, ఎందుకు జరిగిందో చెప్పబోతున్నాను. ఈ యుద్ధంలో వినాయకుడు, దేవతల సైన్యాధిపతి అయిన కుమారస్వామి, శ్రీకృష్ణుడు అన్న అయిన బలరాముడు కూడా పాల్గొన్నారు. అంత భీకరంగా జరిగిన యుద్ధంలో ఎవరు గెలిచారో కూడా క్లియర్ గా చెప్పబోతున్నాను. ఇది కల్పించి చెప్పిన స్టోరీ కాదు, శ్రీమద్ భాగవతం ఆధారంగా నిజంగా జరిగిన స్టోరీ. మరొక షాకింగ్ విషయం ఏంటంటే, ఆ మహాశివుడు పార్వతీదేవితో సహా ఒక రాక్షసుడి రాజ్యంలో కాపలా కాస్తూ, అంటే లిటరల్ గా ఒక వాచ్మెన్ లాగా కొన్ని వందల సంవత్సరాలు ఉండిపోవలసి వచ్చింది. ఆ రాక్షసుడు ఎంత క్రూరుడంటే శ్రీకృష్ణుడు మనవడిని కట్టేసి జైల్లో పెట్టినా కూడా శ్రీకృష్ణుడు ఆ రాక్షసుడిని చంపకుండా వదిలేశాడు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, స్కిప్ చేయకుండా చూడండి. బలిచక్రవర్తికి వంద మంది కొడుకులు. అందులో మొదటివాడు బాణాసురుడు. ఈ బాణాసురుడి తల్లి పేరు కోటర. ఈ పేరు గుర్తుపెట్టుకోండి, ఈవిడ మామూలుది కాదు. శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కేసిన తర్వాత తన పెద్ద కొడుకు అయిన బాణాసురుడు సోనక పట్టణానికి రాజు అయ్యాడు. నర్మదా నదీ తీరంలో బాణాసురుడు తన రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఈ బాణాసురుడు మహాశివుడికి గొప్ప భక్తుడు. ఆ మహాశివుడు వరం వల్ల అతనికి వెయ్యి చేతులు వచ్చాయి. ఆ వెయ్యి చేతుల వల్ల వచ్చిన బలంతో తన రాజ్యాన్ని ఎవరూ ఆక్రమించకుండా కాపాడుకుంటూ రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలించేవాడు. ఒకసారి ఈ బాణాసురుడు తనకున్న ఈ వెయ్యి చేతులతో కైలాస పర్వతానికి వెళ్ళాడు. అప్పుడు ఆ మహాశివుడు పార్వతి తాండవం చేస్తూ ఉన్నారు. వెంటనే బాణాసురుడు తన వెయ్యి చేతులతో ఐదు వందల డ్రమ్స్ ని పట్టుకుని శివుడు తాండవానికి తగ్గట్టు మోగించాడు. ఆ మహాశివుడు కూడా బాణాసురుడి మ్యూజిక్ కి తగ్గట్టు ఎక్కడా తగ్గకుండా తాండవం చేస్తున్నాడు. అప్పుడు ఆ పరమేశ్వరుడు తన తాండవం అయిపోయాక బాణాసురుడు కొట్టిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కి సంతోషించి ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు ఈ బాణాసురుడు తన రాజ్యాన్ని కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో, నా సౌనికపురానికి నువ్వు, పార్వతీదేవి, కుమారస్వామి ఇంకా ప్రమదగణాలతో సహా కాపలా ఉండి కాపాడండి అని అడిగాడు. అప్పుడు నా రాజ్యం మీదకి ఎవరూ ఆక్రమించుకోవటానికి రారు, నా రాజ్యం ఎప్పుడూ సుభిక్షంగా ఉంటుంది అన్నాడు. అంటే ఇండైరెక్ట్ గా చెప్పాలి అంటే బాణాసురుడు శివుణ్ణి ఒక వాచ్మెన్ ఉద్యోగం చేయమంటున్నాడు. అసలే బోళాశంకరుడు, భక్తుడికి వరమిస్తా అన్నాక కాదంటాడా? శివుడు సరే అని తన పరివారం అంతటితో కలిసి సోనిక పట్టణానికి కాపలాగా దాదాపు వెయ్యి సంవత్సరాలు ఉన్నాడు. ఆ పరమశివుడే కాపలాగా ఉంటే ఇక బాణాసురుడితో యుద్ధం చేయడానికి ఎవరు ధైర్యం చేస్తారు? కాబట్టి ఈ వెయ్యి సంవత్సరాలు బాణాసురుడికి యుద్ధం అనే మాటే తెలియదు. తనకున్న వెయ్యి చేతులకి ఎక్సర్సైజ్ తప్ప మరే పని లేదు. ఒకరోజు కాపలా ఉన్న శివుడి దగ్గరికి వచ్చి, ప్రభు, ఇంతకు ముందు నేను వెయ్యి చేతులతో యుద్ధం చేస్తున్నప్పుడు ఐదు వందల చేతులతో ఐదు వందల ధనుసులు పట్టుకుని మిగిలిన ఐదు వందల చేతులతో బాణాలు వేస్తుంటే కొన్ని వేల మంది చనిపోయేవాళ్లు. ఈ చేతులతో ఏనుగుల్ని గుద్ది గుద్ది నుజ్జు నుజ్జు చేసేవాణ్ణి. కత్తి తీసుకొని శత్రువుల్ని కూరగాయలు తరిగినట్టు తరిగేసేవాణ్ణి. కానీ ఇప్పుడు నా రాజ్యానికి నువ్వు కాపలాగా ఉన్నావు కాబట్టి నాతో యుద్ధానికి ఎవరూ రావటం లేదు. అందుకే మీరే నాతో యుద్ధం చేయండి అని అడిగాడు. ఆ పరమశివుడికి పిచ్చి కోపం వచ్చింది. బాణాసుర, నీ చేతులకి బాగా తేటగా ఉన్నట్టుంది. నీకిప్పుడు యుద్ధం చేయాలి అనే కోరికగా ఉంది కదా, కొంచెం ఓపిక పట్టు. నీ చేతులకు తీట తీర్చేవాడు త్వరలోనే వస్తాడు. అతను నాతో సమానమైన శక్తి కలిగినవాడు. అతనితో యుద్ధం చెయ్యి అన్నాడు. బాణాసురుడు ఎంతో ఆశగా, ఎవరు స్వామి అతను అని అడిగాడు. అప్పుడు మహాశివుడు, తొందరపడకు, అతను వచ్చే ముందు నీ రథం మీద ఉన్న జెండా విరిగి కింద పడుతుంది. అదే గుర్తు. అది గుర్తు పెట్టుకుని నీ శక్తినంతా కూడగట్టుకుని అతనితో యుద్ధం చెయ్యి అన్నాడు. అది విన్న బాణాసురుడు యుద్ధం వస్తుంది అని ఆనందంతో లోపలికి వెళ్లిపోయాడు. ఇది జరిగిన రెండో రోజు బాణాసురుడి కూతురైన ఉష నిద్ర నుంచి ఉలిక్కిపడి లేచింది. ఆమె చాలా అందంగా ఉంటుంది. రాకుమారి అనే పదానికి పర్ఫెక్ట్ గా ఉంటుంది. అలా నిద్ర నుంచి ఉలిక్కిపడి లేవగానే తన బెస్ట్ ఫ్రెండ్ అయిన చిత్రలేఖ అనే చెలికత్తెతో, చెలి, ఈ రోజు రాత్రి నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక అద్భుతమైన యువకుడు కనిపించాడు. అతనితో కలిసి విహరించినట్టు అనిపించింది. అతను నా మెడలో పూలమాల వేసి నన్ను పెళ్లి చేసుకున్నాడు అనిపించింది. ఆ యువకుడి అందాన్ని చూసి నేను పిచ్చిదాన్ని అయిపోతున్నాను చెలి, నాకు అతనే కావాలి, అతను లేకపోతే నేను బ్రతకలేను అని చెప్పింది. ఈ ఉష చెలికత్తె అయిన చిత్రలేఖ ఎవరో కాదు, బాణాసురుడి మంత్రి అయిన కుంభాండుడి కూతురు. స్వతహాగా రాక్షసులు కాబట్టి కొంతవరకు ఆమెకు మాయాశక్తులు ఉన్నాయి. పైగా ఆమెకు శాంబరి అనే విద్య కూడా తెలుసు. కాబట్టి యువరాణి, ఆ రాకుమారుడితో మీ పెళ్లి చేసే బాధ్యత నాది. మనం ముందు ఆ రాకుమారుడు ఎవరో తెలుసుకోవాలి అంటూ ఆ మాయాశక్తితో ప్రపంచంలో ఉన్న అందమైన రాకుమారుల బొమ్మలు గీయటం మొదలుపెట్టింది. అలా గీస్తూ ధర్మరాజు బొమ్మ, అర్జునుడు, కర్ణుడు, జరాసంధుడు, దుర్యోధనుడు బొమ్మలు గీస్తూ వచ్చింది. అలా చివరికి కృష్ణుడు బొమ్మ గీస్తూ కృష్ణుడి చరిత్ర చెప్తుంది. అందరి చిత్రాలు చూసిన ఉష కృష్ణుడి చిత్రం చూసి ఒక్కసారిగా ఆగి, నా రాకుమారుడు ఇలాగే ఉన్నాడు కానీ తనకింత వయసు లేదు అని చెప్పింది. ఆ తర్వాత చిత్రలేఖని కృష్ణుడు కొడుకులందరి బొమ్మలు గీయడం మొదలుపెట్టింది. అందులో ప్రద్యుమ్నుడు బొమ్మ చూసి కొంచెం ఇలానే ఉన్నాడు కానీ ఇంత ముదురు వయసు లేదు అని చెప్పింది. ఆ తర్వాత కృష్ణుడు మనవడైన అనిరుద్ధుడు బొమ్మ గీసింది. వెంటనే ఆ బొమ్మ చూసిన ఉష ఆనందంతో కలలోకి వచ్చిన రాకుమారుడు ఇతనే అని ఆనందంతో పొంగిపోయింది. అప్పుడు చిత్రలేఖ అనిరుద్ధుడి చరిత్ర చెప్తూ అతనికి ఆల్రెడీ పెళ్లైపోయింది అని చెప్పింది. కానీ ఉష అతనికి పెళ్లైనా సరే ఎలా అయినా నాకు అతను కావాల్సిందే అని చెప్పింది. ఆ రోజు చిత్రలేఖ తన మాయాశక్తితో నర్మదా నది తీరం నుంచి ద్వారకకు వెళ్లి అనిరుద్ధుడి కోసం వెతకటం మొదలుపెట్టింది. ఒక గదిలో అనిరుద్ధుడు తన భార్యతో నిద్రపోతూ ఉన్నాడు. వెంటనే చిత్రలేఖ తన మాయాశక్తితో అనిరుద్ధుడి భార్యను లేపి వేరే బెడ్ మీద పడుకోబెట్టి నిద్రపోతున్న అనిరుద్ధుడిని బెడ్తో సహా గాల్లో లేపేసి ద్వారక నుంచి సౌనిక పట్టణంలో ఉన్న ఉష యొక్క బెడ్రూమ్ కి తీసుకొచ్చి పెట్టింది. అనిరుద్ధుని చూసిన ఉషాదేవి ఆనందంతో పొంగిపోయింది. ప్రేమతో గంధం తీసి అతని ముఖాన రాసింది. గంధం స్పర్శకు లేచిన అనిరుద్ధుడు అందమైన ఉషను చూసి ఆశ్చర్యపోయాడు. అనిరుద్ధుడు కూడా ఆమె సౌందర్యాన్ని చూసి ప్రేమలో పడిపోయాడు. ఇద్దరూ అక్కడే గంధర్వ వివాహం చేసుకున్నారు. అదే గదిలో నాలుగు నెలల పాటు ఉండిపోయారు. ఈ నాలుగు నెలల సమయంలో ఉషాదేవి ఎవరినీ బెడ్రూమ్ లోకి రానిచ్చేది కాదు. ఆఖరికి ఫుడ్ కూడా అక్కడికే తెప్పించుకొని తినేవాళ్లు. ఒకరోజు ఒక చెలికత్తె పొరపాటున లోపలికొచ్చి చూడగానే ఉష నాలుగో నెల గర్భవతి అని గ్రహించింది. వెంటనే బాణాసురుడు సైనికులను పంపించి వాడిని లాక్కొని రండి అని చెప్పాడు. అలా అనిరుద్ధుడు ఉన్న రూమ్ లోకి దాదాపు రెండు వేల మంది సైనికులు లోపలికి వచ్చారు. ఈ అనిరుద్ధుడు వాళ్ళ దగ్గరే కత్తి లాక్కొని వచ్చిన వాడిని వచ్చినట్టు ఊచకోత కోసి నరికేశాడు.
ఎంతమంది వస్తారో రండి చూసుకుందాం అని ఒక ధనుస్సు తీసుకుని నిలబడ్డాడు. అది తెలిసిన బాణాసురుడు ఇక చేసేదేమీ లేక తానే యుద్ధానికి దిగాడు. ఈ అనిరుద్ధుడు బాణాసురుడితో కూడా ఘోరమైన యుద్ధం చేసి దాదాపు ఓడించే పరిస్థితికి తీసుకొచ్చాడు. ఆ టైంలో బాణాసురుడు చేసేదేమీ లేక ఆ మహాశివుడు ఇచ్చిన నాగపాశం అనే అస్త్రాన్ని ప్రయోగించి పాములతో అనిరుద్ధుడిని కట్టిపడేసి జైల్లో వేశాడు. మరొక పక్క ఈ నాలుగు నెలల సమయంలో అనిరుద్ధుడు కనిపించకపోవడంతో ద్వారకా నగరమంతా శ్రీకృష్ణుడు, బలరాముడు, అనిరుద్ధుడి తండ్రి అయిన ప్రద్యుమ్నుడు వెతకడం మొదలుపెట్టారు. ఈలోగా నారదుడు ద్వారకకు వచ్చి అనిరుద్ధుడు బాణాసురుడి రాజ్యంలో జైల్లో ఉన్నాడు అని చెప్పాడు. అది తెలిసిన శ్రీకృష్ణుడు, బలరాముడు సాత్యకితో సహా యాదవ సైన్యం మొత్తం బాణాసురుడి మీదకి యుద్ధానికి వెళ్లారు. అలా ద్వారక నుంచి సైన్యం మొత్తం సౌనికపురానికి వెళ్తుంటే ఒక ప్రవాహం కదిలినట్టు అనిపించింది. అలా వారు యుద్ధానికి వెళ్ళగా రాజ్యం బయట శివుడు, వినాయకుడు, కుమారస్వామి, నందీశ్వరుడు ఎదురుపడ్డారు. శివుడిచ్చిన వరం ప్రకారం శివుడు బాణాసురుడి రాజ్యాన్ని కాపాడుతూ ఉండాలి. శ్రీకృష్ణుడు తన మనవణ్ణి కాపాడుకోవాలి అనేది తన కుటుంబ ధర్మం. ఇది ఇద్దరు దేవుళ్ళు ఈగో క్లాషెస్ తో కొట్టుకునే యుద్ధం కాదు, ఎవరి ధర్మాన్ని వారు పరిరక్షించుకోవాలి అని వచ్చిన పరిస్థితి. ఆ మహాశివుడు భక్తుడి మాటను నిలబెట్టుకునే దేవుడు, శ్రీకృష్ణుడు ధర్మాన్ని నిలబెట్టే దేవుడు. శివుడు ఎప్పటికీ విష్ణువు భక్తుడు, విష్ణువు ఎప్పటికీ శివుడు భక్తుడు. అలాంటిది వాళ్ళిద్దరూ కొట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అంటే అది కేవలం ధర్మం కోసమే. ఒక పక్క లక్షలాది యాదవ వీరుల సైన్యం, అటుపక్క లక్షలాది శివగణాలు. రెండు సైన్యాలు ఒకరి మీదకి ఒకరు యుద్ధం చేయడానికి పరిగెత్తుతుంటే వాళ్ళ కాళ్ళ నుంచి ఎగిరిన దుమ్ము బాణాసురుడు రాజ్యాన్ని కప్పేసింది. బలరాముడు కుమారస్వామితో యుద్ధానికి దిగాడు. విఘ్నేశ్వరుడు శ్రీకృష్ణుడు కొడుకైన ప్రద్యుమ్నుడితో యుద్ధానికి దిగాడు. ఇక ఆ మహాశివుడు సాక్షాత్తు శ్రీకృష్ణుడితో యుద్ధానికి దిగాడు. ఆ మహాశివుడు పాశుపతాస్త్రాన్ని తీసి ఎక్కుపెట్టాడు. శ్రీకృష్ణుడు నారాయణాస్త్రాన్ని తీసి ఎక్కుపెట్టాడు. ఆ మహాశివుడు శూలం, శ్రీ మహావిష్ణువు చక్రం రెండు ఒకదాన్నొకటి ఢీకొంటే నెక్స్ట్ వీడియోలో ఎవరు గెలిచారు, ఎందుకు గెలిచారు, ఎలా గెలిచారు అనే విషయాలు క్లియర్గా చెప్తాను. మీరెవరు గెలిచుంటారో ఊహించి కమెంట్ చేయండి.